Uh, that's right. Baby, I was born to fly.
Hi friends, welcome to Kittu truck vlog. So last వీడియోలో అయితే మన క్యారియర్ అలాగే పెయింటింగ్, స్టిక్కరింగ్ అన్ని వర్క్లు అయితే చేయించాం, కానీ నైట్ అయిపోయింది బండి పూర్తిగా చూపిద్దామంటే. సో అందుకోసం అయితే ఇవాళ పూర్తిగా అయితే చూపిస్తున్నాను. ఫ్రంట్ లుక్ అంతా చేంజ్ అయిపోయింది, చూస్తున్నారు కదా నేమ్ బోర్డు ఎలా ఉన్నదనేసి కమెంట్ అయితే చేయండి. సో ఇంకా ఈ వీడియోకి ఎవరైనా లైక్ వేయకపోతే లైక్ వేసుకొని అలాగే బండి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇప్పుడు ముందుకి ఇప్పటికి ఎలా ఉందో బండి కమెంట్స్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇది రైట్ సైడ్ వ్యూ అనమాట. సింపుల్గా అయితే నేను క్యారియర్ అయితే థర్టీన్ థౌజండ్కి అయితే మాట్లాడుకున్నాం అనమాట. ఎందుకంటే ఇది కొద్దిగా పెద్దదిగా ఉంటుంది క్యారియర్, అందువల్ల అయితే మనకు కొద్దిగా డిస్కౌంట్ కూడా అయితే ఇచ్చారు. సో ఫైవ్ హండ్రెడ్ అలా అయితే డిస్కౌంట్ ఇచ్చారనమాట. సో మన సబ్స్క్రైబర్లు కూడా అలాగే డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఇది వచ్చేసి మదనపల్లిలో మినార్ ఇండస్ట్రీస్ అని మనకు క్యారియర్ అయితే రెడీ చేశారనమాట. చూస్తున్నారు కదా, క్యారియర్ అయితే చాలా ఫినిషింగ్ అయితే చాలా మంచిగా అనిపించింది. స్టిక్కరింగ్ కూడా మన బాబు అన్న దగ్గర అయితే చేయించాము. సో ఇక్కడ స్టిక్కరింగ్ కూడా చాలా బాగా చేశాడు అనమాట అన్న. చూస్తున్నారు కదా, అటుపక్క ఇటుపక్క మెర్సిడీస్ బెంజ్ లోగో పెట్టి అలాగే సెంటర్లో అయితే మన నేమ్ బోర్డు. సో ఇంకా దాన్ని అయితే డిజైన్గా అయితే అన్న అయితే క్రియేటివిటీగా అయితే చేయించాడు. సో మీరు మదనపల్లి దగ్గర అయితే స్టిక్కరింగ్ ఆరామ్గా అయితే చేయించుకోవచ్చు. అలాగే ఎంఎస్ ధోని స్టిక్కర్ కూడా వేయించామన్నమాట. సో నేమ్ బోర్డు వచ్చేసి ముందు ఇలా ఉన్నింది, ఇప్పుడు ఇలా ఉందన్నమాట. సో దాని తర్వాత అయితే ధోని బర్త్డే అని చెప్పేసి ధోని స్టిక్కరింగ్ వేయించాము. అలాగే you are under the C C camera surveillance అంటే మన క్యాబిన్లో అయితే ఎప్పుడు ఒక కెమెరా అయితే ఉంటుంది, మొత్తం అంతా వాచ్ చేస్తూ ఉంటుంది అనమాట. అందుకోసమని అయితే వేయించాను. ఎవరన్నా దొంగతనం చేసేయడానికి దానికి దీనికి వచ్చినప్పుడు కొద్దిగా భయంగా ఉంటుంది అనమాట. సో అందువల్ల అయితే అది చూసినప్పుడు ఈజీగా అయితే ఏమి దొంగతనాలు చేయకుండా ఉంటారు అనేసి. సో రైట్ సైడ్ అయితే లుక్ ఇది. సో బండి అంతా నీట్గా అయితే వర్క్ అయితే చేయించేసాము. నాకు యాక్చువల్గా అయితే నేను ఈ క్యారియర్ వేయించకూడదు అనేసి అనుకున్నాను. సో కేరళ క్యారియర్ అయితే వేపిద్దామనేసి ఆల్రెడీ మదనపల్లిలో అయితే అడిగాను, కానీ ఎన్ని చోట్ల అడిగానో ఎవరు చేసేయమని చెప్పారనమాట. ఒక చోట చేస్తామన్నారు కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువగా చెప్పారు. సో అందువల్ల అయితే నేను నార్మల్ క్యారియర్ వేయించేసి ఒక త్రీ మంత్స్ పెట్టుకొని, సో అక్టోబర్కి అయితే మనకి దసరా వస్తుంది కదా, అప్పుడైతే బండిని కేరళకి అయితే పంపించేద్దామనేసి ఇలాగే సింపుల్గా అయితే వేయించేసాను. ఇది రైట్ సైడ్ లుక్ అనమాట. చూస్తున్నారా, రైట్ సైడ్ మిర్రర్కి అయితే మెర్సిడీస్ బెంజ్ లోగో వేయించి లోపల పక్క అయితే ఫిలిం అయితే వేయించాను. అలాగే బ్యాక్ సైడ్ స్లీపర్ దగ్గర ఉన్నది కదా గ్లాస్, ఆ గ్లాస్ అయితే వైట్ వేయించేసి నైన్టీన్ అయితే వేయించాను. మెర్సిడీస్ బెంజ్ చూడండి. సో రైట్ సైడ్లో అయితే వైట్ అండ్ బ్లూ బ్లాక్ మొత్తం మిక్స్లో అయితే మెర్సిడీస్ బెంజ్ అని అయితే వేయించాను, సింపుల్గా బాగుంటుందని. ఈ మిర్రర్ చూస్తున్నారు కదా, మెర్సిడీస్ బెంజ్ లోగో కొద్దిగా చిన్నది అయితే అయిపోయింది. నెక్స్ట్ టైం అయితే మంచిగా పెద్దగా అయిపోయాలి. సో నైన్టీన్ వచ్చేసి మన బర్త్ డేట్ అనమాట, నైన్టీన్ అనేసి డిసెంబర్ నైన్టీన్, అందువల్ల అయితే అది వేయించాను. అలాగే వార్నింగ్ సింబల్ కూడా అయితే వేయించాను. సింపుల్గా అయితే పెడదాం అనేసి సింపుల్గా అయితే వేయించాను, ఓవర్గా వేయించుకోకుండా. సో ఇది రైట్ సైడ్ లుక్ అనమాట. సో చూడండి ఇప్పుడు ఎలా ఉందో, ముందు ఎలా ఉందో, సింపుల్గా ఉండింది అనమాట ముందు అయితే. ఇప్పుడైతే ఓ రకంగా పర్లేదు, చూడడానికి బాగుంది. ఇదంతా రైట్ సైడ్ లుక్. తొట్టికి కూడా అయితే మనమైతే నేషనల్ పర్మిట్ బ్లూ కలర్ అయితే కొట్టించాము. సో ఈ కలర్ కొట్టేయడం వల్ల ఏం ప్రాబ్లం లేదంటే ఏం ప్రాబ్లం లేదనమాట. సో వైట్కి బ్లూ కలర్ బార్డర్ వేయించవచ్చు, అలాగే బ్రౌన్ కలర్ బార్డర్ వేయించవచ్చు నేషనల్ పర్మిట్ది. దాంతో అయితే ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. సో ఇది చూసుకున్నట్లయితే back side. So back side అయితే మనది చూస్తున్నారు కదా, BHARATBENZ పేరు తీసేసి MERCEDES-BENZ అయితే వేయించామన్నమాట. సో కొద్దిగా అప్డేట్గా ఉంది అనేసి ఈ విధంగా అయితే వేయించేసాము. బ్యాక్ సైడ్ డోరు డ్యామేజ్ అయింది కాబట్టి మొత్తం అంతా అది తీసే ప్రాసెస్లో స్టిక్కరింగ్ అంతా పోయింది. అందువల్ల అయితే మొత్తం అంతా చేంజ్ చేయించేసాను, రేడియం స్టిక్కరింగ్. సో నైట్ టైంలో అయితే జిల్ జిల్ జిగా జిగా అని వస్తుంది అనమాట, చాలా బాగా కనిపిస్తుంది నైట్ టైంలో అయితే. సో అలాగే ఛానల్ పేర్లు కూడా అయితే వేయించాను. ఇంకో ఛానల్ అయితే మిస్ అయింది మన సిఎస్ఆర్ truck vlogs చందు బ్రోది. ఎందుకంటే మన చందు బ్రో కూడా ఈ బండిని చాలా బాగా చూసుకున్నాడు అనమాట. సో అందువల్ల అయితే అందరు ఛానల్ పేర్లు వేపిద్దాం అనుకున్నా కానీ లాస్ట్లో అయితే సిఎస్ఆర్ truck vlogs అని చెప్పేసినాను, కరెంట్ వెళ్ళిపోయింది. ఇంకా సరేలే నెక్స్ట్ టైం వేపిద్దామని అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ చూడండి, రైట్ సైడ్లో వార్నింగ్ సింబల్, అలాగే లెఫ్ట్ సైడ్లో అయితే ర్యాబిట్ ఆన్ the board అని అయితే వేయించాను. యాక్చువల్గా అందరూ పెట్స్ ఆన్ the board అని వేస్తారు, నేనైతే ర్యాబిట్ ఆన్ the board అని వేయించాను అనమాట. సో లెఫ్ట్ సైడ్లో truck బై నాని యూట్యూబ్ ఛానల్, అలాగే రైట్ సైడ్లో అయితే కిట్టు truck vlogs. ఇది యాక్చువల్గా కిట్టు truck vlogs అనేది సెంటర్లో రావాలి. ఈ కిట్టు truck vlogs అన్న ప్లేస్లో వచ్చేసి సిఎస్ఆర్ truck vlogs అనేసి రావాలన్నమాట. సో మిస్టేక్ అయిపోయింది, నెక్స్ట్ టైం అయితే వేపిస్తాను అనమాట. ఇది లెఫ్ట్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ చూడండి ఎలా ఉందో. మొత్తం అంతా ఎక్కడెక్కడైతే టచ్అప్లు ఉన్నాయో, అంటే వెల్డింగ్ చేయించుంటామో అక్కడంతా వైట్ అయితే చేయించేసాము. ఇది మా చిన్నోడిది rabbit on the board. So చాలా బాగుందన్నమాట. సో ఈ స్టిక్కరింగ్ ఉండడం వల్ల బండిల దగ్గరకు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అయితే కొద్ది జాగ్రత్తగా అయితే ఉంటారు. ఛానల్ ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్స్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ముందు ముందు వచ్చే వీడియోస్ కొద్ది కంటెంట్ డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాము. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. సో రైట్ సైడ్ ఏ విధంగా అయితే ఉందో అలాగే లెఫ్ట్ సైడ్ కూడా అయితే వేయించాము. లెఫ్ట్ సైడ్లో MERCEDES-BENZ logo అయితే కరెక్ట్గా అయితే సెట్ అయిందనమాట సెంటర్కి. సో ఇదన్నమాట. సేమ్ ఆ పక్క ఎటు అటుపక్క ఎట్లుందో ఇటుపక్క కూడా అలాగే ఉన్నది. ప్రైస్ విషయానికి వస్తే స్టిక్కరింగ్కి వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ అయితే అయిందనమాట. సింపుల్గా అయినా కూడా చాలా బాగుంది. ఓపిక్గా ఒక రోజు అంతా టైం తీసుకొని అయితే చేశారనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పెయింటింగ్కి వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అలాగే క్యారియర్ వచ్చేసి twelve thousand five hundred, thirteen thousand అది యాక్చువల్గా. సో మొత్తం అంతా ఎంత అవుతుందో కమెంట్స్ అయితే చేయండి. ఇంకా మన మామూలుగా ట్రావెలింగ్కి, డీజిల్కి మొత్తం అంతా కొద్ది ఖర్చులు అయినాయి అన్నమాట. అవంతా ఎందుకు, సో ఇదన్నమాట. సో ముందుకి ఇప్పటికి ఎలా ఉందో బండి అయితే కమెంట్ చేయండి. సో పైనుంచి చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది అనమాట మన క్యారియరు. సో లబ్బర్లు అంతా పెట్టేసి నీట్గా అయితే ఫిట్ అయితే చేసేసాము, డ్యామేజ్ కాకుండా అలాగే జరగకోకుండా, వాటర్ కూడా లోపలికి దిక్కోకుండా చాలా బాగా అయితే ఉన్నదన్నమాట. ఇప్పుడైతే మనము ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చాము లోడింగ్ కోసము. ఈ టార్పాళ్ళు, ఈ తాడు అంతా అయితే పైన అయితే ఎత్తేసుకుంటాం అనమాట. చూడండి ఎలా వేసామనేసి. టైర్ ట్యూబ్ వేసి బోల్ట్లు అన్నీ కొత్తవి అయితే బిగించామన్నమాట. మన బండికి వచ్చిండేటివి అయితే చాలా చిన్నవిగా ఉన్నాయి బోల్ట్లు, అందుకని మనకి మిన్నార్ ఇండస్ట్రీస్ వాళ్ళే బోల్ట్లు, లబ్బర్లు అన్నీ అయితే ఇచ్చారనమాట. నీట్గా అయితే ఫినిషింగ్ అయితే ఫిట్గా అయితే చేసుకున్నాము. ఇంకా లేట్ చేయకోకుండా ఈ టార్పాలు అన్నీ అయితే పైన ఎత్తేసుకుందాం అనమాట. సో మళ్ళీ ఏదైనా లోడ్ వచ్చిందంటే నేను వెళ్ళడం లేదు, మన మోహన్ బ్రో అయితే ఉన్నాడు. సో మన బండి ఇప్పుడు లోడ్ తీసుకుపోయేది మోహన్ బ్రో అనమాట. మళ్ళీ నాని అన్నకైతే ఇస్తాడు. సో ఎందుకు ఇబ్బంది అనేసి ఇప్పుడే మొత్తం అంతా వేసేద్దాం అనేసి వేసేసి నేను ఇంటికి అయితే వెళ్ళిపోతాను. మన తాడు ఉంది కదా, ఎక్స్ట్రా తాడు అనమాట ఇది. సో పూల్ లోడ్లు అప్పుడు తీసుకున్నాను అనమాట ఎక్స్ట్రా. సో అది క్యాబిన్ లోపల పెట్టినాము, ఇప్పుడు ఈజీగా అయితే పైకి అయితే వేసేసాము. సో మొత్తం అంతా బ్యాక్ సైడ్ బంపర్కి చుట్టిన తాడంతా అయితే క్యాబిన్లోకి వేసేసాము. అలాగే టార్పాళ్ళు అన్నీ పైకి వేసేసాము అనమాట, మూడు టార్పాళ్ళు. సో మన మోహన్ బ్రో చూశారు కదా, మన మోహన్ బ్రో అనే అనమాట ఇప్పుడు లోడ్ తీసుకొని వెళ్ళేది. సో ఒరిస్సాకి అయితే లోడ్ వచ్చింది, ఒరిస్సాకి అయితే తీసుకొని వెళ్ళిపోతాడు అనమాట. ఇది office, Vinayaka road lines, Bengaluru, Hoskote, ఇదే అనమాట. మనము ఇక్కడ నుంచి అయితే లోడ్స్ చేస్తూ ఉంటాము. ఇక మన మోహన్ బ్రో అయితే మన బెంజ్ని లోడ్కి అయితే తీసుకొని వెళ్తాడు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Till then tata, bye bye, జై హింద్, జై భారత్.